నల్ల తామర పురుగు నివారణకు the best మందుల గురించి అయితే ఈ వీడియోలో అయితే ఒక పది రకాల మందుల గురించి అయితే తెలుసుకుందాం. సో మనకి ఈ నల్ల తామర పురుగు నివారించ నివారించడానికి వీటిని మించిన మందులు అయితే మనకు మార్కెట్లో దొరకవండి. సో మనకి ఎలాంటి ప్రొడక్ట్లు ఉన్నాయి, ఎంత మోతాదులో వాడుకోవాలి, మనకు ప్రధానంగా ఎంత ధరకు ఇవి మార్కెట్లో లభిస్తున్నాయి అనేది పూర్తి సమాచారం అయితే నేను చెప్పడం జరుగుతుంది. సో నేను చెప్పిన వాటిలో మీ ఏరియాలో ఏదైతే అవైలబుల్గా ఉంటుందో వా దాన్ని అయితే తీసుకొని స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీరు వాటి రిజల్ట్ అనేది ఏ విధంగా ఉంటుందో కూడా తెలుసుకుంటారు. సో వీడియోని అయితే పూర్తిగా స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే అర్థమవుతుంది. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని subscribe చేసుకుని ఆదరిస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలండి. సో ముందుగా అయితే వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని subscribe చేసుకోండి. సో ప్రధానంగా అయితే మనకు ఈ రోజు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మనకు ఈ మిరప పంటలో మనకు నల్ల తామర పురుగు లేకపోతే blacktrips అంటుంటారు, లేకపోతే పూతలో నల్లి. సో మనకు వీటిని కంట్రోల్ చేయడానికి మనకు మార్కెట్లో ఎలాంటి మందులు దొరుకుతాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ప్రధానంగా అయితే నిన్నటి రోజు నిన్నటి వీడియోలో అయితే మాకు నల్ల తామర పురుగు నివారించడానికి తక్కువ ధరలో దా తక్కువ అంటే మనకు మూడు వందల నుంచి ఏడు వందల రూపాయల్లో ఎలాంటి ప్రోడక్ట్లు దొరుకుతాయి అనేది ఒక వీడియో అయితే నిన్న చేయడం జరిగింది. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో ఈ రోజు అయితే నల్ల తామర పురుగును నివారించడానికి the best మందులు. సో వీటిని మించిన మందులు అయితే మనకి ఇంక మార్కెట్లో లేవండి. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన మించిన మందులు అయితే లేవు. సో నల్ల తామర పురుగు నివారణ చేయాలంటే వీటిని మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటేనే మీకు కొద్ది వరకు వాటి ఉధృతి అనేది తక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. సో వాటి ఉధృతి ఎప్పుడైతే మనకు మిరప పంటలో ఎక్కువగా ఉంటుందో, ఈ పూత దశలో ఉన్నప్పుడు ఆ పూతలోనే ఉంటాయి కాబట్టి ఈ పూత పుప్పటి రేణువులు అనేది రాలిపోవడం వల్ల పూత అనేది రాలిపోయే అవకాశం ఉంటుంది. సో పూత దశలో ఉన్నప్పుడు మీకు నల్ల తామర పురుగు సమస్య ఉన్నా లేకపోయినా ఇప్పుడు నేను చెప్పే మందులు అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. సో నల్ల తామర పురుగును అనేది కంట్రోల్ చేసి మనకు పూత అనేది అధికంగా వచ్చి కాప్ సెట్ అవ్వడానికి కూడా ఇవి పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ ప్రోడక్ట్లను అయితే ఖచ్చితంగా అయితే వాడుకోండి, మీకు చాలా మంచి రిజల్ట్ అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. సో నన్ను ఎలాంటి ప్రోడక్ట్లు వాడుకోవాలి, అలాగే మనకు ఈ ఎంత డో మోతాదులో వాడుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ప్రధానంగా అయితే మనకు ఈ ధరలు కూడా వీటి ధరలు అనేది కూడా మీకు వివరిస్తాను. ఎందుకంటే ఈ ధర చెప్తేనే మీకు రైతులకు స్ప్రే చేసుకోగలరా లేదా అనేది కూడా మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. సో కొంతమంది అంత ధర పెట్టి స్ప్రేయింగ్ చేసే వాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు కూడా ఉంటారు. సో మనం వాటి ధర కూడా నేను ఈ వీడియోలో అయితే వివరించడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న వీడియోని అయితే లైక్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదండి. సో దయచేసి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని subscribe చేసుకోండి. సో నేను పెట్టిన వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. మరి కొంతమంది రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం.
సో మనకి మిరప పంటలో నల్ల తామర పురుగు నివారించడానికి the best మందుగా అయితే మొదటి ప్రోడక్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ గోద్రేజ్ కంపెనీకి చెందిన గ్రాసియా అండి. సో ఈ గ్రాసియాలో మనకు టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో ఫ్లుక్సామైటామైడ్ అనేది మనకు పది శాతం ఈసీ రూపంలో అయితే ఉండడం ఉండడం జరుగుతుంది. సో మనకి ఈ ఫ్లూక్సామైట్ అనేది మనకు త్రిప్స్కు, తామర పురుగు సమస్యకి, నల్ల తామర పురుగు సమస్యకి, పురుగు సమస్యకి అయితే ఇది రూపొందించడం జరిగింది. సో ప్రతి ఒక్కరైతే దీని నల్ల తామర పురుగు ఉధృత ఎక్కువగా ఉంది అనుకున్న టైంలో అయితే ఈ గ్రాషియాని అయితే వాడుకోండి. సో మనకు ఈ నల్ల తామర పురుగునైతే ఇది కొద్ది వరకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది దీన్ని స్ప్రే చేయడం వల్ల అయితే. సో దీన్ని అయితే మనం స్ప్రే చేసిన ఒక ఎనిమిది రోజుల నుంచి పది రోజుల వరకు దీని రిజల్ట్ అయితే మనకు దీన్ని చూడవచ్చు. సో మన చాలా మంచి పని చేస్తుంది ఇది వచ్చి మనకు ఈ నల్ల తామర పురుగును పనిచేసే వాటికి the best మందుగా అయితే ఈ గ్రాషియాని అయితే చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు అయితే మనకు పూత దశలో ఉంది మిరప తోట, అలాగే మనకు నల్ల తామర పురుగు ఉంది అనుకున్న వాళ్ళైతే ఈ గ్రాషియాని అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ గ్రాషియాని అయితే మనకు మిరప పంటలో ఒక నూట అరవై ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఖచ్చితంగా అయితే ఈ పర్ఫెక్ట్ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి నూట అరవై ఎంఎల్ ధర అయితే మనకు మార్కెట్లో ఎంత ధరకు లభిస్తుందని తెలుసుకున్నట్లయితే మనకు పద్దెనిమిది వందల నుంచి మనకు పంతొమ్మిది వందల రూపాయలకైతే మార్కెట్లో లభించే అవకాశం ఉంటుంది. సో ధర అయితే నేను మీకు ఎగ్జాక్ట్ ధర అయితే చెప్పలేను. సో కొంచెం పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల రూపాయలకైతే లభించే అవకాశం ఉంటుంది. ధర అనేది ఏరియాని బట్టి మారుతుంది, కొన్ని ఏరియాల్లో తక్కువ ఉండొచ్చు, కొన్ని ఏరియాల్లో ఎక్కువగా ఉండొచ్చు. సో రైతులు గమనించుకోగలరు. సో ఇంత ధరకైతే మనకు లభించడం జరుగుతుంది. గ్రాషియా అనేది కూడా మీకు చాలా ఏరియాలో అవైలబుల్గా లేకపోతే ఇదే టెక్నికల్తో మనకు ఇంకా ఒక ప్రోడక్ట్ని అయితే వేరే కంపెనీ అయితే మనకు అందించడం జరుగుతుంది. ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళది షిన్వా అని. సో మనకి ఇది నిషాన్ కెమికల్ వాళ్ళు ఈ ఐఎల్ఎల్ ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళ ద్వారా సేల్ చేస్తున్నారు. సో మనకి ఈ సిన్వాలో కూడా మనకు ఫ్లూక్సామైటమ్ అనే టెక్నికల్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు గ్రాషియా అలాగే మనకు సిన్వాలో సేమ్ టెక్నికల్స్ అయితే ఉంటాయి. సో మనకి ఈ సిన్ గ్రాషియా అనేది అవైలబుల్గా ఉంటే గ్రాషియాని అయితే వాడుకోండి, షిన్వా అనేది అవైలబుల్గా ఉంటే షిన్వాని అయితే వాడుకోండి. సో మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఈ నల్ల తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, తామర పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, పురుగు సమస్య సన్న పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, మొక్క అనేది గ్రోత్ వచ్చే విధంగా అయితే కూడా ఇది పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ వీటిని అయితే వాడుకోండి. సో మనకి గ్రాషియా కానీ షిన్వా కానీ కాకుండా మనకు మార్కెట్లో ఈ నల్ల తామర పురుగు నివారించడానికి ఇంకా ఎలాంటి ప్రొడక్ట్లు దొరుకుతాయని తెలుసుకున్నట్లయితే మనకు ఈ ఇండోఫిల్ కంపెనీకి చెందిన అలెక్టో అండి. సో మనకి ఈ అలెక్టో అనేది కూడా మనకు నల్ల తామర పురుగు పనిచేసే వాటిలో the best మందుగా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇందులో వచ్చి మనకు బ్రోఫ్లానిలైడ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. ఇరవై శాతం ఎస్సీ రూపంలో అయితే ఇది ఉంటుంది. సో ఇదైతే కూడా మనకు ఈ మిరప పంటలో వచ్చు తామర పురుగు సమస్య ప్రధానంగా అయితే ఈ తామర పురుగు సమస్యని అలాగే మనకు నల్ల తామర పురుగు సమస్యను కూడా ఇది కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మనకి దీంతో పాటు మనకు పురుగు సమస్యను కూడా ఇది ఎక్సలెంట్గా అయితే కంట్రోల్ చేస్తుంది అలెక్ట్ ఇండోఫిల్స్ కంపెనీ చెందిన అలెక్టో అయితే. సో మనకు కాయతొలుచు పురుగు కానీ లేకపోతే పచ్చ పురుగు కానీ వివిధ రకాల అన్ని పురుగు రకాల సమస్య పురుగు సమస్యలను అయితే కూడా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఇన్ని రకాల ఇన్ని విధాలుగా అయితే మనకి ఇది ఉపయోగపడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే మనకు ఈ పూత మిరప తోట అనేది పూత దశలో ఉంది, మంచిగా కాపు సెట్ అవ్వాలనే టైంలో అయితే ఈ దీన్ని అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మంచిగా పూత అధికంగా వచ్చి కాపు సెట్ అవుతుంది. మంచిగా కాపు అనేది పిందెగా మారడానికి ఇది ఎక్సలెంట్గా అయితే దోహదపడుతుంది. సో ప్రతి ఒక్కరైతే మనకు ఈ అలెక్టో అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే అలెక్టో అయినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ అలెక్టో అనేది మనకు మిరప పంటలో ఒక ఎకరానికి వచ్చి యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో దీన్ని అయితే డోసు యాభై ఎంఎల్ కంటే తగ్గకుండా అయితే చూసుకోండి. మీకు యాభై ఎంఎల్ డోసు అయితే ఖచ్చితంగా అవసరం ఒక ఎకరానికి వచ్చి. సో పర్ఫెక్ట్గా అయితే డోసు అయితే ఈ విధంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో ఇది యాభై ఎంఎల్ ధర వచ్చి మనకు దాదాపుగా ఒక పదహారు వందల నుంచి పదిహేడు వందల వరకు లభించే అవకాశం ఉంటుంది మార్కెట్లో అయితే. సో ఇంత ధరకు ధర అనేది ఎగ్జాక్ట్ ధర కాదు, వివిధ ఏరియాలో ఒక్కొక్క ధర అయితే లభించే అవకాశం ఉంటుంది. సో పదహారు వందల నుంచి మనకు పదహారు వందల పదిహేడు వందలు పదిహేడు వందల యాభై కూడా కొన్ని ఏరియాలో అయితే అమ్మడం జరుగుతుంది. సో ఇంత రేటుకైతే ఇది మనకు లభిస్తుంది. సో ఇదే కాకుండా మనకు ఇదే టెక్నికల్తో మనకు ఇంకా వేరే కంపెనీలు కూడా చాలా అంటే చాలా అందజేస్తున్నాయి. సో అవి ఏంటో కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. సో మనకి ఇండోఫిల్ అలె అలెక్టో అనేది అవైలబుల్గా లేకపోతే ఈ జీవాగ్రో కంపెనీకి చెందిన అల్టిమేర్ అని ఉంటుంది. సో ఇందులో కూడా మనకు సేమ్ టెక్నికలే ఉంటుంది. బ్రోఫ్లానిలైడ్ అనేది మనకు ఇరవై శాతం ఎస్సీ రూపంలో అయితే ఉంటుంది. సో మనకి ఇండోఫిల్ కంపెనీకి చెందిన అలెక్టో అనేది ఏ విధంగా పనిచేస్తుందో అదే విధంగా మనకు ఇది కూడా పనిచేయడం జరుగుతుంది అల్టిమేర్ అనేది. సో ఇది వచ్చి ఇండో అలెక్టో అనేది మనకు ఇండోఫిల్ కంపెనీ అయితే ఈ అల్టిమేర్ అనేది మనకు జీవాగ్రో కంపెనీ. సో అదే టెక్నికల్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. ఇది కూడా మనకు తామర పురుగు సమస్యకి అలాగే నల్ల తామర పురుగు సమస్యకి పురుగు సమస్యకి అయితే ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ అల్టిమేర్ అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే అల్టిమేర్నైనా కూడా వాడుకోండి. సో మనకు ఈ అల్టిమేర్ అనేది కూడా మీకు కాకుండా ఇంకా ఇదే టెక్నికల్తో దొరికేది ఏంటంటే మనకు ఈ బిఏఎస్ఎఫ్ కంపెనీకి చెందిన ఎక్స్పోనస్ అండి. సో మనకి ఈ ఎక్స్పోనస్లో కూడా సేమ్ టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇందులో ఇందులో వచ్చి మనకు బ్రోఫ్లానిలైడ్ అనేది మనకు మూడు వందల శాతం త్రీ హండ్రెడ్ శాతం జిఎల్ఎస్సి రూపంలో అయితే ఉంటుంది. సో మనకి అల్టిమేర్లో కానీ లేకపోతే అలెక్టోలో కానీ ఇరవై శాతం ఉంటే ఇందులో ముప్పై శాతం ఉంటుంది ఈ ఎక్స్ బోనస్లో వచ్చి. సో రైతులు గమనించుకోగలరు. సో ఈ ఎక్స్ బోనస్నైనా కూడా మనకు వాడుకోవచ్చు నల్ల తామర పురుగు సమస్యకి, తామర పురుగు సమస్యకి, కాపు సెట్ అవ్వడానికి, అలాగే మనకు పురుగు సమస్యకి అయితే ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని అయితే ఎక్స్ బోనస్ని అయితే మీరు ముప్పై నాలుగు ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో రైతులు అయితే గమనించుకోగలరు. సేమ్ టెక్నికలే కదా అని యాభై ఎంఎల్ అయితే వాడుకోకండి. సో మనకు ఇది ఎక్స్ బోనస్ అనేది పర్సంటేజ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల డోస్ అయితే తగ్గించడం జరిగింది. సో ఈ అలెక్టో కానీ అల్టిమేర్ కానీ యాభై ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది ఒక ఎకరానికి వచ్చి. ఈ ఎక్స్ బోనస్ అనేది తెలుసుకున్నట్లయితే ముప్పై నాలుగు ఎంఎల్ అయితే వాడుకోవాల్సి ఉంటుంది. మనకి ఇదే టెక్నికల్తో మనకు ఈ అండోఫిల్ అలెక్టో కానీ లేకపోతే అల్టిమేర్ కానీ లేకపోతే ఎక్స్బోనస్ కాకుండా ఈ పిఐ కంపెనీ అనేది కూడా మనకి ఇదే టెక్నికల్తో అందజేయడం జరుగుతుంది. పిఐ కంపెనీకి చెందిన బ్రోఫ్రియా. సో మనకి బ్రోఫ్రియాలో కూడా మనకు ఈ బ్రోఫ్లానిలైడ్ అనేది మనకి ఇరవై శాతం ఎస్సీ రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. పిఐ కంపెనీ మీకు అవైలబుల్ మీ ఏరియాలో అవైలబుల్గా ఉంటే దాన్నైనా వాడుకోండి. ఒక యాభై ఎంఎల్ అయితే దీన్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మిరప పంటలో తామర పురుగు సమస్య, నల్ల తామర పురుగు సమస్య ఉందనుకుంటే ఖచ్చితంగా అయితే మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో మనకు రైతులు ఖచ్చితంగా అయితే ఈ డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. వీటి అన్నిటి ధర అయితే సేమ్ పడే ఉంటుంది, సేమ్ ఒకటే ఉంటుంది. సో డోస్ అయితే కొంచెం వేరియేషన్స్ అయితే ఉండడం జరుగుతుంది. మంచి రిజల్ట్ అయితే వీటి ద్వారా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది కాకపోతే మనకు ఈ నల్ల తామర పురుగు సమస్యకు ఇంకా ఎలాంటి ప్రోడక్ట్లు దొరుకుతున్నాయని తెలుసుకున్నట్లయితే మనకు ఈ ధనుకా కంపెనీ అనేది ఒక కొత్త ప్రోడక్ట్ అయితే లాంచ్ చేయడం జరిగింది. ధనుకా కంపెనీకి చెందిన లనేవో అని. సో దీనికి సంబంధించి కూడా ఒక వీడియో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేశాను, మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సో లనేవోలో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. ఇందులో వచ్చి మనకు ఫ్లూక్సామెటామైడ్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. దీంతో పాటు మనకు బైఫెంత్రిన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. సో ఈ ఫ్లూక్సామెటామైడ్ అనేది మనకు ఈ గ్రాషియా టెక్నికల్ అనేది ఇందులో ఉంటుంది. అలాగే ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన టాల్ స్టార్ టెక్నికల్ అయితే ఇందులో మిక్స్ అయి ఉండడం జరుగుతుంది. సో ఈ ధనుకా కంపెనీ లనేవో అనేది కూడా మీకు అవైలబుల్గా ఉంటే దీన్ని అయితే వాడుకోండి. ఇది కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుందని అంటున్నారు చాలామంది వాడిన రైతులు అయితే. మనకి లనేవో కూడా మనకు ఈ పురుగు సమస్యకి, అలాగే తామర పురుగు సమస్యకి, నల్ల తామర పురుగు సమస్యకి అయితే కంట్రోల్ చేయడం జరుగుతుంది. సో మనకు దీ బైఫెంత్రిన్ అనేది ఉంది ఉంది కాబట్టి కొద్ది వరకు దోమ సమస్య, పచ్చదోమ అలాగే తెల్లదోమ కూడా కొద్ది వరకు కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకి ఈ రెండు రకాల కాంబినేషన్స్ అనేది ఇందులో ఉన్నాయి కాబట్టి మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ ఒక ఎకరానికి వచ్చి లనేవో నుంచి మనము రెండు వందల యాభై ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది దాదాపుగా అయితే మనకు మార్కెట్లో అయితే ఒక రెండు వేల రూపాయలకైతే లభించే అవకాశం ఉంటుంది. సో దీని ఎగ్జాక్ట్ ధర అయితే అంతగా నాకు తెలియదు. సో రెండు వేలు ఉండొచ్చు, అంతకన్నా తక్కువ కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరైతే ఈ లనేవోనైనా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఇది కాకపోతే మనకి ఇంకా ఈ నల్ల తామర పురుగు పనిచేసే వాటిలో నెక్స్ట్ మంది ఏంటంటే మనకు ఈ గోద్రేజ్ కంపెనీకి చెందిన రేషన్ బాన్ అండి. సో మనకి రేషన్ బాన్లో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో లాస్ట్ ఇయర్ అనేది ఈ గోద్రేజ్ వాళ్ళు దీన్ని లాంచ్ చేయడం జరిగింది. ఇది కొత్త ప్రోడక్ట్. సో ఈ రేషన్ బాండ్లో వచ్చి మనకు రెండు రకాల టెక్నికల్స్ అనేది ఉంటాయి. అవి ఏంటో ఉన్నట్లు తెలుసుకున్నట్లయితే ఫ్లూక్సామెటామైడ్ అనేది ఉంటుంది. అలాగే మనకు పైరిడాబిన్ అనేది మనకు ఇందులో రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ రేషన్ బాండ్లో ఈ గ్రాషియా టెక్నికల్ అలాగే మనకు హనాబీ టెక్నికల్స్ అయితే ఇందులో మిక్స్ అయి ఉంటాయి. సో ఈ రెండు రకాల టెక్నికల్స్ అనేది మనకు ఒకే దాంట్లో ఉండడం వల్ల మనకు ఈ నల్ల తామర పురుగు గ్రాసియా అయితే ఏ విధంగా పనిచేస్తుందో అదే విధంగా కూడా ఇది పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. సో గ్రాసియాతో పాటు మనకు హనావి అనేది ఉంది కాబట్టి మనకు ఎర్ర నల్లికే పసుపు నల్లికి పనిచేస్తుంది, లైట్గా తెల్లదోమకు కూడా పనిచేయడం జరుగుతుంది పైరిడాబిన్ అనేది. సో బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది రేషన్ బ్యాన్ వల్ల అయితే. సో దీన్ని వచ్చి మనము ఒక ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది రేషన్ బ్యాన్ అనేది. సో రెండు రకాల టెక్నికల్స్ ఉన్న ప్రోడక్ట్ కాబట్టి కొద్ది వరకు బెస్ట్ రిజల్ట్ అయ్యే వచ్చే అవకాశం ఉంటుంది. మీకు ఈ నల్ల తామర పురుగు పనిచేసే వాటిలో the best మందుల్లో ఇప్పుడు నేను చెప్పినవన్నీ మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటి కాంబినేషన్లో అయితే మీకు ఈ ముందుగా చెప్పిన వాటి కాంబినేషన్లో అయితే నల్లి సమస్య ఉంటే నల్లికి కానీ, దోమ సమస్య ఉంటే దోమకు కానీ, ఏమైనా పౌష్టికాలను మైక్రో న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. నల్ల తామర పురుగు పనిచేసే వాటిలో the best మందులు ఇవి ఇవి మాత్రమేనండి. వీటిని మార్చి మార్చి స్ప్రేయింగ్ చేసుకుంటేనే మనకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే నేను తెలియజేశాను. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క రైతన్న అయితే వీడియోని అయితే లైక్ చేయండి. మీకు వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది అనిపిస్తేనే లైక్ చేయండి. సో ఇంత మంచి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేసినా కూడా సపోర్ట్ అయితే నాకైతే రావట్లేదు. సో తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళు subscribe చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. Thank you for watching.